అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ part forty eight. Coffee తాగిన వెంటనే కళ్ళు తిరగడం, కడుపులో మంట మొదలైంది వ్యాసన్ గారికి. హా అంటూ సోఫాల నుండి లేచి కింద పడిపోయాడు. అతని అరుపుకు ఇంట్లో వాళ్ళందరూ పరుగున వచ్చారు. ఒక శ్రీ తప్ప. శ్రీజ కిచెన్లో నుండి పరుగున వచ్చింది. సార్ ఏమైంది అంటూ అతడిని పట్టుకుంటుండగా వరదంకుల్ ఏమైంది వ్యాస్ అంటూ చేతిలోకి తీసుకున్నాడు వ్యాసన్ గారిని. ఈయనేంటి ఇక్కడున్నారు, ఎప్పుడొచ్చారు అంటూ ఆశ్చర్యంగా చూస్తుంటే, చూస్తూ ఉన్నావేంటి, మంచినీళ్ళు తీసుకురాపో అన్నాడు అరిచినట్లే. ఇక అక్కడి నుండి పరుగున వెళ్ళింది శ్రీజ. ఏమైందండి అని కంగారుగా వాసవి తన భర్త బుగ్గని తడుముతూ ఉంటే ఈ లోకంలో లేడు వ్యాసన్. వాటర్ తీసుకుని వచ్చి వాసవి చేతికిచ్చింది శ్రీజ. అతని ఫేస్పై చల్లింది వాసవి. అయినా లేవలేదు వ్యాసన్ గారు. ఇక వెంటనే హాస్పిటల్కి తీసుకుని బయలుదేరారు. హాస్పిటల్ రావడంతో రిసెప్షన్లో మాట్లాడి వెంటనే ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసుకున్నారు. డాక్టర్ టెస్టులు చేసి స్కాన్ చేసి ఏమైందో చెక్ చేసి ఇదంతా పాయిజన్ ఎఫెక్ట్ అని కడుపులో ఉన్న పాయిజన్ని కక్కించారు. సెలైన్స్ పెట్టి స్పృహలోకి వచ్చేలా చేశారు. కొన్ని గంటలుగా సాగిన ప్రాసెస్లో సాయంత్రం అనగా మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు వ్యాసన్ గారు. ఏడుస్తూ లోపలికి వచ్చిన వాసవి ఆమె కన్నీళ్లు తుడిచి, నాకేం కాలేదు వాసు, నువ్వు బాధపడకు అంటూ ఆమెకు ఓదార్పునిచ్చాడు వ్యాసన్ గారు. ఇక్కడ వరద షట్, కాఫీలో కాఫీ పౌడర్కి బదులు పాయిజన్ కలిపినా ఎలా బ్రతికాడు? గట్టిపిండం, వీడిని చంపేసి వీడి ఆస్తిని కొట్టేయాలని చూస్తుంటే మళ్ళీ బ్రతికాడు రాస్కెల్ అని మనసులో కసి ఉన్న బయటకి అతని మీద ప్రేమ నటిస్తూ కలవడానికి వెళ్ళాడు లోపలికి. ఎలా ఉందిరా అంటూ అతని చెయ్యి పట్టుకొని పక్కన కూర్చున్నాడు వరద. పర్వాలేదురా అంటూ చిన్నగా నవ్వాడు వ్యాసన్ గారు. ఈ జ్యూస్ తాగండి అంటూ ఆరెంజ్ జ్యూస్ చేసి వ్యాసన్ చేతిలో పెట్టింది వాసు. అసలు పాయిజన్ మీ కడుపులోకి ఎలా పోయింది అంటున్న వాసవి మాటలకి కాఫీ ద్వారా పోయింది అనింది లోపలికి వస్తూ డాక్టర్. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అనిపించింది వ్యాసన్ గారికి వాసవికి. అంటే మిమ్మల్ని చంపడానికి చూసిందా? మిమ్మల్ని చంపేంత కోపం ఎందుకు పెట్టుకుంది అంటూ ఆలోచనలో పడ్డారు. ఇక్కడ వరదరాజులు ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. వీడిని చంపినా చంపకపోయినా నా కూతురు ఈ ఇంటి కోడలవుతుంది అనుకుంటూ ఉన్నాడు. డాక్టర్ చెప్పడమే ఆలస్యం, వరద బయటకు వచ్చి శ్రీజ చెంప చెల్లుమనిపించాడు. నా ఫ్రెండ్ని చంపాలని చూస్తావే అంటూ అయ్యో నేనెందుకు చంపుతాను సార్ అని భయం భయంగా అంటుంటే, నువ్వే చంపేద్దామని ప్లాన్ వేసి కాఫీలో విషం కలిపించావు. నీ కాఫీ తాగిన తర్వాతే వాడు హాస్పిటల్ పాలయ్యాడు. డాక్టర్ కూడా చెప్పింది పాయిజన్ కలిపిన కాఫీ తాగాడు అని అంటున్న అతడి మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది శ్రీజ. వరదంకుల్ మాటలకి అప్పటికే కోపం ఉన్న ఈషా హాస్పిటల్ అని కూడా చూడకుండా శ్రీజని ఇష్టం వచ్చినట్లు కొట్టి, ఇంకొకసారి ఇక్కడ కనిపిస్తే నీ కాళ్ళు విరగ్గొడతాను అని హాస్పిటల్ నుండి బయటకు తోసేసింది ఈషా. ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రీజ. వెళ్తున్న శ్రీజని చూసి ఈవిల్ స్మైల్ ఇస్తూ లోపలికెళ్ళాడు వరద. ఇక్కడ హీరా ఎలాగైనా శ్రీని దక్కించుకోవాలని ఏం ప్లాన్ వేస్తే దక్కుతాడా అని ఆలోచిస్తుండగా ఏదో తట్టిన దానిలా తండ్రికి కాల్ చేసి, హలో డాడ్. చెప్పు బేబీ, నేను చెప్పిన విషయం ఏం చేశారు, ఏం చెప్పావు అన్నాడు. డాడ్ అంటూ అరిచింది. కూల్ కూల్ బేబీ, ఆ పని మీదే ఉన్నాను. ఎన్ని రోజులుంటారు, మీరేం చేస్తారో నాకు తెలీదు. అది ఆ ఇంట్లో ఉండకూడదు, దాని మీద అసహ్యం పుట్టేలా చేయాలి వాడికి అంటుంటే ఆలోచనలో పడ్డాడు మినిస్టర్. నువ్వేం టెన్షన్ పడకు బేబీ, నేను చూసుకుంటానుగా అని కాల్ కట్ చేసి ఇక వెంటనే వరదరాజులకి కాల్ చేసి మ్యాటర్ చెప్పాడు. అదేంటి సార్, నా కూతుర్ని ఈ ఇంటికి కోడలు చేద్దామనుకుంటున్నాను, మళ్ళీ మీ కూతురు అంటున్నారేంటి? నీ కూతురు తప్పుకుంటే కొన్ని కోట్లు ఇస్తానని ఆఫర్ ఇచ్చాడు మినిస్టర్. ఇక వెంటనే కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది వరదరాజుల ఫేస్లో. ఏమంటావ్ అన్నాడు మినిస్టర్. సరే, కానీ దాని మాయలో ఉన్నాడుగా వాడు, ఏం చేద్దాం అన్నాడు. దానికి నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది, నువ్వు దాన్ని అప్లై చేస్తే జూబ్లీ హిల్స్లో సైట్ ఉంది, దాన్ని నీకు గిఫ్ట్గా ఇచ్చేస్తా అనగానే అతడి ఫేస్లో థౌజండ్ వోల్ట్ల వెలుగు విరజిమ్మింది. ఏం చేయాలో చెప్పు అన్నాడు ఆతృతగా. ఏం చేస్తావంటే హాస్పిటల్లోనే వాడిని చంపేసి ఆ నింద దాని మీద మోపితే జీవితాంతం తండ్రిని చంపిందని అసహ్యించుకుంటాడు. అప్పుడు నా కూతురు ఆ ఇంటి కోడలవుతుంది అంటున్న మినిస్టర్ మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అనిపిస్తుంటే ఇక అతను కూడా వ్యాసన్ని చంపాలని చూశాడు కాబట్టి సరే అన్నాడు. వ్యాసన్ చనిపోతే ఇంటికి వెల్విషర్గా ఉంటూ ఆస్తిని నొక్కేయొచ్చు అని కన్నింగ్ ప్లాన్ వేశాడు వరద. కానీ ఫ్యూచర్లో వాడి బ్రతుకు కుక్క బ్రతుకు అవుతుందని తెలీదు పాపం. డబ్బు కోసం ఓకే చెప్పాడు. ఇక లేట్ చేయకుండా అనుకున్నదే తడవుగా ఆ రోజు రాత్రి వ్యాసన్ గారిని ఆ ఒక్కరోజు అబ్జర్వేషన్లో ఉంచి తెల్లారి డిశ్చార్జ్ చేస్తామన్నారు డాక్టర్స్. అదే అదనుగా చూసుకొని ఇక మెల్లగా వ్యాసనున్న గదికి వెళ్ళాడు వరద. సెక్యూరిటీ మంచి నిద్రలో ఉన్నారు. ఇక్కడ వాసవి కూడా భర్త కోసం ఏడ్చి ఏడ్చి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది. వరద మెల్లగా లోపలికెళ్ళి వాడి పాకెట్లో ఉన్న పాయిజన్ ఇంజెక్షన్ తీసి వ్యాసన్కి ఎక్కుతున్న సెలైన్లో ఇంజెక్ట్ చేశాడు. ఇక అనుకున్న పని సక్సెస్ అయినట్లు నవ్వుతూ అక్కడి నుండి ఎంత ఫాస్ట్గా వచ్చాడో అంతే ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఇక మెల్లగా ఎక్కుతున్న సెలైన్తో పాటు పాయిజన్ కూడా బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంటే నిద్రలో ఉన్న వ్యాసన్ గారు బాడీలో చేంజెస్ అనిపిస్తుంటే కళ్ళు తెరిచి ఉక్కిరి బిక్కిరి అవుతుంటే కదులుతున్నాడని టక్కున మెలకువ వచ్చింది వాసవికి. అతని పరిస్థితి చూసిన ఆమె ఒక్కసారిగా షాక్ అయి తేరుకొని ఏమైందండి అంటూ కంగారు పడుతుంటే నోట్లో నుండి నురుగు కక్కుకుంటుండగా భయం వేసి పరుగున డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఇక డాక్టర్ వచ్చేసరికి పాయిజన్ అంతా బాడీ స్ప్రెడ్ అయి నురుగు కక్కుకొని వాళ్ళు ట్రీట్మెంట్ చేద్దామని అనుకునేసరికి ప్రాణాలు వదిలారు వ్యాసన్ గారు. ఇక కాఫీ తాగినందుకే చనిపోయాడు అని అతన్ని చంపి పారిపోయింది అని మత్తు దిగిన వెంటనే ఈ విషయాన్ని శ్రీకి చెప్పారు. నో, తను అలాంటి పని చెయ్యదు అని అరిచాడు గట్టిగా. నిజం శ్రీ, నువ్వే చూడు అంటూ సీసీ కెమెరాస్లో తను కాఫీ కలిపి వ్యాసన్ గారి చేతులకి ఇచ్చింది. తాగిన వెంటనే అతడు కింద పడిపోయింది మొత్తం సీసీ ఫుటేజ్లో చూపించారు. నమ్మకూడదు అనుకుంటే ఇంట్లో నుండి పారిపోయింది, ఎందుకు పారిపోతుంది, తప్పు చేసింది కాబట్టే పారిపోయింది అని అతడు బుర్రలోకి ఎక్కించాడు వరద. అది నిజమే అనిపించింది శ్రీకి. తను చంపనప్పుడు ఇంట్లో నుండి ఎందుకు పారిపోతుంది అని చెబుతున్నా కానీ మనసులో ఎక్కడో ఒక చోట తను తప్పు చేయలేదు అని అనిపిస్తున్నా ఆమె ఎప్పటికీ కనిపించకపోయేసరికి నిజంగానే అతడి మెదడులో ముద్ర పడిపోయింది. హాస్పిటల్ నుండి శ్రీజని బయటకి వెళ్ళగొట్టిన తర్వాత శ్రీజ ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటే ఆమె భుజం మీద ఎవరో చేయి వేసినట్లు అనిపిస్తుంటే తలెత్తి చూసింది. ఎదురుగా ఉన్న మనిషిని చూసి ఒక్కసారిగా భయం వేసింది శ్రీజకి. ఎదురుగా వరదరాజులు, నువ్వు మోహన్ గారి అమ్మాయివి కదా అన్నాడు. ఆ మాటకి గుడ్లు పెద్దవి చేసుకుని, అవును మీకెలా తెలుసు? నీ తండ్రి పోలికలు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంటే తెలియకుండా ఎలా ఉంటుంది? నీకు ఒక విషయం చెప్పనా? నీ తల్లిదండ్రులని చంపింది నేనే అనగానే ఒక్కసారిగా ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది అతని మాటలకి. అలాగే నిలుక్కుపోయి నిలబడితే ఆమె ముందు చిటిక వేసి, అర్థమైంది కదా, నీ తల్లిదండ్రులని ఎలా చంపానో ఇప్పుడు వాడి తండ్రిని కూడా అలాగే చంపబోతున్నాను. నువ్వు ఇక్కడే ఉన్నావనుకో, ఈ ఇంట్లో ఒక్కరిని కూడా బ్రతకకుండా బాంబు పెట్టి లేపేస్తాను. సో నువ్వేం చేస్తావంటే వాడి కంటికి ఈ ఇంటికి కనిపించకుండా దూరంగా వెళ్ళిపోవాలి. కనిపించిన మరుక్షణం ఈ ఇంట్లో వాళ్ళని బూడిద చేసేస్తా. ఇదిగో ఈ ఫోన్ నీ దగ్గరే ఉంచు. నువ్వు ఎక్కడ ఉన్నది నాకు తెలుస్తూనే ఉండాలి. ఎందుకంటే మళ్ళీ కనిపించి నా గురించి చెబితే నువ్వు చెప్పిన మరుక్షణం నన్ను బ్రతకనివ్వడు నీ ప్రియుడు. సో నీ ఎవ్రీ మూమెంట్ నాకు తెలియాలి అంటూ ఫోన్ తీసి శ్రీజ చేతిలో పెట్టి, గుర్తుంది కదా, వెళ్ళిపో ఇక్కడ నుండి అని బెదిరించగానే మెదడు మొత్తం మొద్దుబారిపోయింది.
ఇక అతని మాటలకి భయం వేసి అక్కడి నుండి వెళ్ళిపోయి హాస్పిటల్లో ఉన్న వాళ్ళ అమ్మని తీసుకుని చెన్నై వెళ్ళిపోయింది శ్రీజ. ఇక అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ కోసం డబ్బులు కావాలి అని ఆమె కిడ్నీని కావ్య వాళ్ళ తల్లికి డొనేట్ చేసింది. అది జరిగింది. వరదరాజులు మంచి వాళ్ళలాగా నటిస్తూ శ్రీజని హంతకురాలిని చేశారు. శ్రీజ అన్నేళ్లలో ఒక్కసారి కూడా శ్రీకి కనిపించలేదు. ఆమె మీద ప్రేమ కాస్త పగగా మారింది. ఇక ఈ నిజాలన్నీ తెలుసుకున్న నాడు నిజమైన మాన్స్టర్ని చూస్తారు మీరంతా. ఇక పాస్ట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.